ఇలా చక్కగా భక్షాలు కాల్చుకోవాలి. చక్కగా ఇలా ఎంత చక్కగా కాల్చుకుంటే అంత చక్కగా భక్షాలు చాలా స్వీట్గా వస్తాయి. ఈ ఉగాది పండుగ చేసుకునే భక్షాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఇందులో బెల్లం కానీ చక్కెర కానీ వేసుకొని గోధుమ రొట్టెలో చుట్టుకొని చక్కగా తాల్చుకొని ఇలా పెనం మీద వేసుకొని కాల్చుకుంటే ఆహా, తీయనైన తీపైన భక్షాలు 2 నిమిషాలలో తయారవుతాయి. వీటికి చాలా డిమాండ్ ఉంది. రెస్టారెంట్లో, హోటల్లో కానీ ఇవి ఒకటి 50 రూపాయల చొప్పున అమ్ముతారనమాట. ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా భక్షాలు పండుగకు చేసుకుంటారనమాట. స్పెషల్గా ఉగాది పండుగకైతే ఇళ్ళలో చేసుకుంటారు. ఖచ్చితంగా నైవేద్యం పెట్టాక వీటిని తింటారనమాట. సో ఈ విధంగా పెనం మీద వేసుకొని కాసింత చుట్టూరా నూనె పోసుకొని
అయ్యో బాగా పడ్డది.
చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా కాల్చుకోవాలి పెనం మీద. ఎంత బాగా కాల్చుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది అనమాట. నూనె ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే నూనెకు చాలా డిమాండ్ ఉంది కాబట్టి నూనె తక్కువ వేసుకోవాలి. సో అట్లా పెనం చాలా ఎంత ఎక్కువ కాలితే అంత టేస్ట్ వస్తుంది అనమాట పెనం భక్షాలు. సో ఈ విధంగా చేసుకోవాలి. సో సూపర్గా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. ఈ విధంగా భక్షాలకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట తెలుగువారింట. ప్రతి ఒక్కరు కూడా తెలుగువారు ఈ యొక్క భక్షాలను చేసుకోవడం సంప్రదాయం ఉగాదికి. సో ఈ విధంగా మేము ఈ ఉగాది రోజున స్పెషల్గా చక్కెర వేసి ఈ విధంగా భక్షాలు చేయడం జరిగింది. ఇందులో శనగపిండి ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలా వేసి ఇలా తీయడం ఈ భక్షాల యొక్క ప్రత్యేకత. టకటక ఒకటే నిమిషంలో కాలుతాయి అనమాట. చూడండి ఎన్ని చక్కగా భక్షాలు కాలినాయి సూపర్గా. 2 లేదా 1 తింటే చాలు, కడుపు నిండిపోతుంది. నూనె కూడా తక్కువనే ఉంటుంది అనమాట. ఆయిల్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. పూరీల కన్నా ఇది బెటర్ అనమాట. సో చాలా మంచిగా చక్కగా ఇది తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది. అందుకే ఈ భక్షాల యొక్క స్పెషాలిటీ అన్నమాట. తింటే చాలు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత చాలా స్వీట్గా ఉంటాయి భక్షాలు. ఆహా, చూస్తే చాలా బాగున్నాయి. ఒకటి తింటే చాలు ఏమో టేస్ట్ ఉంటుంది అనమాట. సో 2 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు ఇవి. శనగపప్పు నానబోసుకొని చక్కగా ఉడికించుకొని దంచుకొని అందులో బెల్లం కానీ చక్కెర వేసుకొని ఇలా పెనం మీద కాల్చుకుంటే చాలు, 2 నిమిషాలలో ఇలా భక్షాలన్నీ తయారు చేసుకోవచ్చు. ఒకసారి ప్లేట్ అది తీసే, ఇదంటే తీసే అంటే చాలా బాగా కాలింది. చక్కగా ఇలా భక్షాలను తయారు చేసుకోవాలన్నమాట. ఆహా, ఎంత బాగా వచ్చినాయి చూస్తుంటే తినాలనిపిస్తుంది.